యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగము కొరకు సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబం కామవరపు కోట పాతూరు గ్రామ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రార్థన చేద్దాం. వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాం. ఎపిసోడ్ సహకారులను ప్రభువు పంపించేటట్లుగా కూడా ప్రార్థిద్దాం. మమ్మలను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. మీ కృపా సహాయం కొరకు అర్థిస్తున్నాము. ఎపిసోడ్ సహకారులను పంపించమని వేడుకుంటున్నాము. ఈ దినం ఎపిసోడ్ నాకు సహకారం ఇచ్చిన మీ దాసుడు మాస్టర్ గారి కొరకు, టీచర్ గారి కొరకు, బిడ్డల కొరకు వందనాలు. ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. తల్లిగారి కొరకు ప్రార్థిస్తున్నాం. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయండి. అరికాళ్ళ భాగంలో వస్తున్నటువంటి సమస్యను స్వస్థపరచండి ప్రభు. ఈ రాత్రి ప్రత్యేకంగా ఈ కుమార్తె పట్ల మేలు చేయండి. దీర్ఘాయుషు బిడ్డకు దయచేయండి ప్రభు. అలాగే నాయన పేదల నిమిత్తం ఈ బిడ్డలు ఇచ్చిన సహాయాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ కృపలో ఈ కుటుంబాన్ని వర్ధిల్ల చేయండి. ఈ రాత్రి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ప్రసాదించండి. యేసు ప్రభువు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 51వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. కీర్తనల గ్రంథములో 150 కీర్తనలలో 75 సంకీర్తనలు కీర్తనాకారుడు దావీదు గారు వ్రాశారు. దావీదు భక్తుడు వ్రాసిన కీర్తనలు 75లో 51వ సంకీర్తన అతి ప్రాముఖ్యమైనటువంటి సంకీర్తన. దావీదు ఊరియా భార్య అయిన బత్షెబాతో అక్రమముగా పోయినప్పుడు భయానక పరిస్థితులు అతని జీవితంలోకి వచ్చాయి.
ధర్మశాస్త్రం ఎరిగిన దావీదు, దేవుని హృదయానుసారుడైన దావీదు, ప్రజలకు రాజుగా ఉండి పరిపాలిస్తూ ఉన్నటువంటి దావీదు, వసంతకాలమున రాజులు యుద్ధం చేసే కాలంలో సైనికులు యుద్ధానికి వెళ్ళినప్పుడు మిద్దె మీద నుండి స్నానమాడుతున్న ఒక స్త్రీని చూచి మోహించి పిలిపించుకొని వ్యభిచరించి ఆమె భర్తను యోవాబు చేత యుద్ధంలో చంపించి భయంకరమైన పాపం చేశాడు. దేవుడు దీనిని చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఆగ్రహం వచ్చింది దేవునికి. నాతాను ద్వారా హెచ్చరిక చేశాడు దావీదుకు. ఆ సిచ్యుయేషన్, ఆ సందర్భం, ఆ పరిస్థితులు, వాటన్నిటి మధ్య దావీదు భక్తుడు పశ్చాత్తాపంతో రాసిన కీర్తన 51వ కీర్తన. పశ్చాత్తాపము ప్రప్రథమంగా ఒక మనిషికి కావలసింది. పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి. మారు మనసు, పశ్చాత్తాపం అనే పదాలు ఒకటే. రిపెంటెన్స్ అంటారు. రెండింటికి ఇంగ్లీష్ బైబిల్లో ఒకే పదం వాడారు. రిపెంటెన్స్ అనే మారు మనసు అని, పశ్చాత్తాపం అని కూడాను రెండు పదాలకి ఒకే అర్థం వచ్చేట్టుగా వివరించారు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో. పశ్చాత్తాపం రక్షణ కలుగు చేయదు. జాగ్రత్తగా వినండి. పశ్చాత్తాపం రక్షణ కలుగు చేయదు. రక్షణ కలుగు చేసేది కృప. రక్షణ కలుగజేసిన కృపను అందుకునేది విశ్వాసం ద్వారా. By grace through faith. కృప ద్వారా రక్షణ, కృపచేత రక్షణ విశ్వాసం ద్వారా అప్లై అవుతుంది. దేవుడు కృపచేత రక్షణ ఇచ్చాడు. విశ్వాసి రక్షణను విశ్వాసము ద్వారా అందుకుంటాడు. అర్థమవుతుంది? రక్షణ కృపచేతే. It is possible because of the grace of God, but it is available through the faith in Christ alone. అర్థమవుతుందా? రక్షణకు కారణం దేవుని కృప, అది అందుకునే మార్గం యేసునందల విశ్వాసం. కాబట్టి విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. కనుక మనిషి విశ్వాసం ఉంచటం ద్వారా పాపక్షమాపణ పొందుతాడు. పశ్చాత్తాప పడటం ద్వారా దేవునికి సమీపంగా వస్తాడు.
దేవునికి ఇష్టం మానవుడు పశ్చాత్తాపడటం అంటే తన జీవితాన్ని మార్చుకోవటం, నూతన మనసు తెచ్చుకోవటం, మారు మనసు తెచ్చుకోవటం, పాపాన్ని విడిచిపెట్టడం, నీతిలోనికి రావటం, నీతి మార్గాన్ని పయనించటం, ఇది పశ్చాత్తాపం. కనుక దావీదు తాను పాపం చేశాడని గుర్తెరిగాడు. తాను దేవుని బిడ్డ అయి ఉండి ఇలాంటి పాపం చేశాడేమిటి అని పశ్చాత్తాపడ్డాడు. ఇది ఘోరమైనటువంటి తప్పిదం, మరణం పొందిన వాడితో సమానం నేను అని పశ్చాత్తాపడ్డాడు. తనను ఆత్మీయంగా పాపం ఎటువంటి భయానక స్థితిలో నడిపిస్తుందో ఎరిగి పశ్చాత్తాపడి దానిలోంచి బయటికి రావడానికి దేవుని శరణు కోరుకున్నాడు, దేవుని వేడుకున్నాడు. కనుక 51వ సంకీర్తన, failure is not final with God. మానవ వైఫల్యాలు దేవునికి ముగింపు కాదు. కనుక మనం పాపం చేశాం, పడిపోయాం కాబట్టి ఇక దేవుని దగ్గరికి వెళ్ళలేం అని దేవునికి దూరంగా వెళ్ళిపోకండి. కమ్ టు క్రైస్ట్, దేవుని దగ్గరికి రండి, పాపాన్ని ఒప్పుకోండి, పాపాన్ని విడిచిపెట్టండి, అప్పుడు కనికరించబడతారు, కరుణించబడతారు. ఇది బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ప్రాథమికమైనటువంటి సిద్ధాంతం. రక్షణ ఉచితం, రక్షణ శాశ్వతం, రక్షణ కృపచేత విశ్వాసం ద్వారా. కనుక రక్షణానందం రక్షించబడిన వారికి ఉంటుంది. వారు పడిపోయినప్పుడు రక్షణానందం తొలగిపోతుంది. దేవుని యొక్క ఆత్మ నూతన నిబంధన కాలంలో రక్షించబడిన వ్యక్తుల యొక్క అంతరంగంలో ఉంటుంది, నివాసం ఉంటాడు. పాపం చేసినప్పుడు సహవాసం కోల్పోతాం, సంబంధాన్ని కాదు. కనుక 51వ సంకీర్తన చాలా గొప్ప కీర్తన, కన్నీటి ప్రార్థన, పాపము ఒప్పుకోలు, పాత జీవితాన్ని విడిచిపెట్టడం ఇందులో ప్రధాన అంశాలు. మొదటి నుండి చదువుకుందాం. దేవా, నీ కృపా బాహుళ్యము చొప్పున నన్ను కరుణించుము. దేవుడు మనలను కరుణించాలి అనంటే మన మంచితనము, మన విద్య, మన గొప్పతనము, మన ధనము, మన దానములు, మన యొక్క ఏ మెరిట్స్ కూడా పనిచేయవు. నీ కృప చేతనే, నీ కృప యొక్క బాహుళ్యం గొప్పదనం చేతనే నన్ను కరుణించయ్యా. This is the prayer we need to learn. ఈ ప్రార్థన మనం నేర్చుకోవాలి. దేవా, నేను 25 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను కనుక నన్ను కరుణించని అడగటానికి మనం సరిపోం.
దేవా, నేను నీకెంతో డబ్బు సేవకు ఇచ్చాను కనుక నన్ను క్షమించటానికి సరిపోవు. మానవుడు తాను చేసిన పాపము నుండి కడుగుబడుటకు తాను చేసుకున్న ఏ మేలు అక్కరకు రాదు. అవన్నీ కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డల వంటివి. మానవుల యొక్క నీతి క్రియలు దేవుని దృష్టికి మురికి గుడ్డల వంటివి. Attitude behind the actions are to be judged. అవి తీర్పు తీర్చబడాలి. మీ యొక్క ఉద్దేశములు మీ క్రియల వెనకున్నవే అవి తీర్పులోనికి వస్తాయి, అవి మిమ్మల్ని నిర్ణయిస్తాయి. కనుక నువ్వేదో చేసావు కాదు, ఎందుకు చేసావు, ఏ ఉద్దేశంతో చేసావు అనే దానిని బట్టి నీకు రివార్డు ఉంటుంది లేదా పనిష్మెంట్ ఉంటుంది. అందుకనే నీ కృపా బాహుల్యము చొప్పున నన్ను కరుణించుము. కృపా బాహుల్యం, కృప చొప్పున నన్ను కరుణించుము. నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. కరుణించుము, నా అతిక్రమాలు తుడిచివేయము. ఇనిక్విటీస్ తుడిచివేయాలి. ఈ ప్రార్థన ప్రతి దినం ప్రతి ఘడియ మనం చేస్తూనే ఉండాలి. నేను నా వ్యక్తిగత జీవితాన్ని పలుమార్లు ప్రశ్నించుకున్నాను, పరిశీలించుకున్నాను. ఎంత బోధకుడునైనా నాలో అనేక అతిక్రమాలు, అనేక అవిధేయతలు, అనేకమైనటువంటి దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చాలా సందర్భాల్లో ఐడెంటిఫై చేసుకున్నాను నేను. నాకు ఎరిగిందల్లా ఒక్కటే, ప్రభువును కరుణ కోరుకోవటమే, కనికరం కోరుకోవటమే. మనం శరీరానికి అమ్మబడినాం, అందువలన మన శరీరం శరీర ఇచ్చలు నెరవేర్చుకోవటానికి మనల్ని ఈడ్చుకుపోతుంది. కనుక మనం నిత్యము జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. ఎక్కువ సమయాన్ని మనం దేవునితో గడపగలగాలి. ఎక్కువ సమయాన్ని ఆయన చెంత నివసించాలి. అలాగ చేయకపోతే ఈ లోకం మనలను పడగొట్టే ప్రయత్నం చేస్తుంది. పాపములు పడేయటానికి అపవాది పొంచే ఉంటాడు. నీవు ఏం చేయాలో తెలుసా దేవా? నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమాలు తుడిచేసాయి, తుడిచేసాయి. స్వాబింగ్, తుడవటం అంటే క్లీన్ చేయటం అన్నమాట. మనం ఇండ్లల్లో ఇప్పుడు మార్బుల్స్, టైల్స్, వెర్టిఫైడ్ టైల్స్ ఇవి వాడుతున్నాం కదా, వాటిని చక్కగా తుడుస్తాం నీట్గా. ఎక్కడ కాఫీ మరకలు కానీ, దుమ్ము కానీ, డస్ట్ కానీ ఏమీ పడకుండా నీట్గా తుడిచేస్తాం. నీ హృదయం కూడా తుడవబడాలి.
నీ హృదయం కడగబడాలి, నీ హృదయం శుద్ధి చేయబడాలి, శుభ్రం చేయబడాలి. మోసపూరితమైన మానవ హృదయం దేవుని వాక్యం అనే నీటి చేత ఉదక స్నానం చేయబడాలి. దేవుని వాక్యం చేత కడగబడాలి. ఆయన వాక్య ప్రవాహంలో ఉతకబడాలి. మలినం పోవాలి. నా దోషం పోయేటట్లు నన్ను బాగా కడుగుము, నా పాపం పోయేటట్లు నన్ను పవిత్రపరచుము. ఒప్పుకుంటున్నాడండి. అతిక్రమాలు చేశాను, తుడిచేసాయి, దోషాలు చేశాను, కడిగేసాయి, పాపం చేశాను, పవిత్రపరచు, కడుగునైనా శుద్ధి చేయి ప్రభువా. వండర్ఫుల్ ప్రేయర్, అద్భుతమైన ప్రార్థన, అద్భుతమైన ప్రార్థన. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీ దేవుడు నీ నుండి ఈ ప్రార్థన కోరుతున్నాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని రాస్తున్నాడు. అతిక్రమాలు దాచేస్తున్నాం మనం, పాపాలు దాచేస్తున్నాం, తప్పులు దాచేసుకుంటున్నాం. We are not confessing our sins before Lord and the people. దేవుని ఎదుట, ప్రజల ఎదుట పశ్చాత్తాపడటం లేదు మనం, పాపాన్ని ఒప్పుకోవటం లేదు. పాపము ఒప్పుకొని విడిచిపెట్టుట ద్వారా దేవుని యొక్క సహవాసమును మనం అనుభవించగలుగుతాం. మనం విశ్వసించినందున సంబంధం కలిగి ఉన్నాం. పాపక్షమాపణ కోరుకోవటం వల్ల సహవాసంలో కొనసాగుతూ ఉంటాం. కనుక దేవుని సహవాసములో కొనసాగటం వలన కలిగినటువంటి ఆనందం, రక్షణ ఆనందం, నిశ్చయత, రక్షణ నిశ్చయత, విశ్వాసముతో కూడిన నిరీక్షణ, వీటిని అనుభవించాలి మనం, పోగొట్టుకోకూడదు. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. It can't be disappear before me. నా ఎదుట నుండి అది తొలగిపోదు. పాపము నా ఎదుటే ఉంది, నా అతిక్రమాలు నాకు తెలిసే ఉన్నాయి. చాలామంది నేనేదైనా పాపం చేస్తే నువ్వు క్షమించని అడుగుతారు. చేస్తే కాదు, చేశాను క్షమించని అడగటం రైట్ వర్డ్. దేవా నాదేదైనా తప్పుంటే క్షమించు అంటారు. కొంతమంది ఇలా మాట్లాడుతుంటారు. నా సహోదరులు, నా స్నేహితులు, నా చుట్టుపక్కల వారు నాతో మాట్లాడుతున్న సందర్భాల్లో ఏదైనా ఒక తప్పిదం విషయం సంభాషణకు వచ్చినప్పుడు నాదేమీ తప్పు లేదండి అన్నవాడిని నేను ఎప్పుడు కూడా మెచ్చుకోలేదు.
నాది తప్పు లేదు అన్నాడు అని అంటే ఎక్కడో మిస్సింగ్ the mark ఉంది, పట్టుకోవాలి. సోదరుడా సోదరి, చాలా సందర్భాల్లో పాపి తన పాపం ఒప్పుకోటానికి ఇష్టపడ్డాడు. కానీ దేవుడికి తెలుసు వాడు పాపని, ఏం చేశాడో తెలుసు. కనుక దేవుడు నేను చేసిన పాపం తెలిసి ఉన్నవాడు అనే ఆ గ్రహింపుకు నీవు వస్తే ఆయన దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకోగలుగుతా. అందుకని అంటే నా అతిక్రమాలు నాకు తెలిసే ఉన్నాయి, తెలిసే చేస్తున్నాం మనం, తెలియక చేయట్లే, తెలిసే చేస్తున్నాం. లంచం ఇవ్వటం తప్పు అని తెలిసే లంచం ఇచ్చేస్తున్నాం. కట్నం తీసుకోవటం పాపం అని తెలిసే తీసుకుంటున్నా. అబద్ధం ఆడటం పాపము అని తెలిసే అబద్ధం ఆడుతున్నాం. దొంగతనము, ధనాపేక్ష పాపము తప్పు అని తెలిసే తీసుకుంటున్నాం, చేస్తున్నాం. ప్రక్కన వాడిని పొరుగు వాడిని ప్రేమించాలని తెలిసే ప్రేమించడం లేదు మనం. ఇదంతా కూడా మనలోని పాప స్వభావం ప్రభావం, మానవునిలో ఉన్న పాప స్వభావం యొక్క ప్రభావం ఇది. ఎంతగా ఎదగాలని ప్రయత్నం చేస్తామో, ఎంతగా ఎదగాలని ప్రయత్నం చేస్తుంటాం, అంతగా వెనక్కి లాగేస్తుంది మన మనసు, మన శరీరం, మన శరీర ఇచ్చలు. మనం మన చిత్తం నెరవేర్చుకోవటమే ప్రధానంగా ఎంచుకుంటాం తప్ప దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ప్రధానంగా ఎంచుకోం. కనుక నీవు ఆత్మలో ఎదిగావు అనేది నీవు తెలుసుకోవాలంటే నీ అంతరంగంలో వాక్యానికి వచ్చే స్పందనలు ఏ విధంగా ఉన్నాయి, ఆ స్పందనలు పాజిటివ్గా ఉంటే ఎదిగావు, ఆ స్పందనలు లోక ప్రకారం ఉంటే ఇంకా ఎదగాల్సింది ఉంది, పడిపోయే ఉన్నావు. నా అతిక్రమాలు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది. అంటే ఒప్పుకుంటున్నాడు, నా పాపం నా ఎదుటే ఉందయ్యా, నా అతిక్రమం నాకు తెలిసే ఉంది, నాకు తెలియనివి నేనేం చేయలేదు, తెలిసే చేశాను. తప్పిదాన్ని ఓపెన్గా ఒప్పేసుకుంటున్నాడు. నేను ప్రలోభపడ్డాను, వ్యామోహపడ్డాను, ప్రజలకు తెలియకుండా నేను భక్తున్నని చెప్పుకుంటానికి, నాలో పాపం లేదని చెప్పుకోవటానికి ఊరియాను చంపించి మరి ఆమెను విధవను చేసి ధర్మశాస్త్రం ప్రకారం విధవరాల్ని చేసుకున్నాడు అని మంచి పేరు, పాపం చేయించి పాపంలో మంచి పేరుని సంపాదించుకోవటానికి, పాపము ద్వారా కూడా మంచి పేరు సంపాదించుకోవటానికి ప్రయత్నం చేశాడు. దేవుడు చూస్తున్నాడు. ఈ విషయాన్ని దావీదు ఆ టైంలో గుర్తుపెట్టుకోలేకపోయాడు. దావీదుకు తెలుసు, లిటరల్గా వాక్యం తెలుసు, అయినా విధేయత చూపలేకపోయాడు. విధేయత చూపక అవిధేయత చూపిన కారణం చేత దావీదు పాపంలో పడిపోయాడు.
స్వాభిమాన పాపాలంటే అవే, ఇష్టపూర్వకంగా కావాలని చేసేటువంటి పాపాలు. మనం ఒక్కోసారి ఏమనిపిస్తుందో తెలుసా, మనసు ఆ ప్రభువు క్షమించేవాడే కదా, ఈ చిన్న పాపం చేసిన తర్వాత ఒప్పుకొని విడిచిపెడదాంలే. ఇది పెద్ద శోధన, సాతాను ఇచ్చేటువంటి శోధన. మనం పాపాన్ని ఒప్పేసుకుంటే ప్రభువు క్షమించేస్తాడు కదా, కాబట్టి మనల్ని మనం ఎలా అయినా ఆర్గనైజ్ చేసుకుందాం అనే మనసుకు వస్తారే, అది విశ్వాస మనసు కాదు, అది సాతాను మనసు. అలా ఎన్నడూ ఉండకూడదు. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. చాలా సందర్భాల్లో భార్యాభర్తలు వారి అంతరంగంలో వారు పడిపోయినా కూడా బయటికి బుకాయిస్తూ ఉంటారు. వారి మధ్య ఉన్నటువంటి వైవాహిక అగ్రిమెంట్ ఉంది చూశారు, దానికి భిన్నంగా ప్రవర్తించి ఒకరిని ఒకరు మోసపుచ్చుకొని కూడా బుకాయించుకుంటారు. అలాంటిదన్నమాట ఇక్కడ సంబంధం వివరిస్తున్నాడు. ఏమిటంటే, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం చేశాను. విశ్వాసికి దేవునికి మధ్యన ఉన్నటువంటిది నిబంధన. ఆ నిబంధనను మీరి పాపం చేస్తున్నాడు విశ్వాసి. అది ఏ పాపమైనా కానివ్వండి, ఏ రేంజ్దైనా అవనివ్వండి, ఎంత తీవ్రమైందని సివియర్ అయిందైనా అవనివ్వండి, first it is against to God. మొట్టమొదట ప్రతి పాపము దేవునికి వ్యతిరేకంగా చేయబడుతుంది అనేది మనం గుర్తెరగాలి. అందుకే అంటాడు, కేవలం నీకే వ్యతిరేకముగా నేను పాపం చేశానన్నాడు. దావీదు గారికి అన్నీ తెలుసండి, తెలిసి చేశాడు. అందుకే భయంకరమైన శిక్ష జీవితంలో అనుభవించాడు. నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసేసాను. Is confessing his mistake. తన తప్పిదం, తన పాపం తను ఒప్పుకుంటున్నాడు. మరి ఈ రాత్రి నేను అడుగుతున్నాను, నీవు ఒప్పుకుంటున్నావా? చాలామందికి మనుషులు ఎదుట పాపాలు ఒప్పుకోవటం అలవాటు. కొంతమంది పాపం ఒప్పుకోవటం కూడాను ఒక అతిశయంగా ఒప్పుకుంటారు. ఎంత భయంకరమైన పాపం అండి అది. పాపంని చేశానని చెప్పుకుంటూ ఒప్పుకోవటం కూడా అతిశయానికి కారణంగానా? నేను ప్రభువులోకి రాకముందండి అంత గొప్పగా పాపం చేశాను, ఇంత గొప్పగా పాపం చేశాను, మళ్ళీ పాపంలో అతిశయించటమా? హీనతది, క్షయత. అట్టిది మనలో ఉండకూడదు. దేవుని ఎదుట నీవు దేవుని దృష్టి ఎదుట చెడుతనం చేస్తున్నావా?
అది మనకు తెలుసు, మనకు తెలిసిపోతుంది, మనకు మరుగై ఉండదు. కనుక మనం మన పాపములను, మన చెడుతనమును, మన అతిక్రమమును, మన అవిధేయతను, మన అక్రమాన్ని, మన దోషాన్ని, మన పాపమును మనము ఆజ్ఞాతిక్రమంగా చేసిన దాన్ని ఆయన ఎదుట ఒప్పుకుందాం. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడువుగా ఆగపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడువుగా ఆగపడుదువు. గాడ్స్ జడ్జిమెంట్లో జస్టిస్ ఉంటుంది, రైచియస్నెస్ ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక విశ్వాసికి తీర్పు తీర్చేస్తే దానిలో దేవుని న్యాయం ఉంటుంది. జాగ్రత్తగా నన్ను చెబుతాను. ఒక విశ్వాసి పాపంలో ఇష్టపూర్వకంగా కొనసాగుతున్నప్పుడు దేవుడు వ్యాధినైనా ఇవ్వచ్చు, వ్యతిరేక పరిస్థితులైనా ఇవ్వచ్చు, శారీరక మరణాన్నైనా ఇచ్చేయచ్చు విశ్వాసికి. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, దేవుడు ఏంటి ఈయన 35 ఏళ్ళకే తీసుకెళ్ళిపోయాడు, 40 ఏళ్ళకే తీసుకెళ్ళిపోయాడు, ఎంత గొప్ప సేవ చేసేవాడు బతుకుంటాను అనిపిస్తుంది. కానీ ఆయన తీర్పు తీర్చినప్పుడు ఆయన నిర్మలుడుగా ఆగపడతాడు, స్పాట్లెస్, బ్లేమ్లెస్. కనుక నిందారహితుడిగా కనిపిస్తాడు, మచ్చలేని వాడుగా కనిపిస్తాడు. కనుక దేవుని యొక్క తీర్పులు స్పష్టమైనవి. ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆయన ఆజ్ఞలో నీతి ఉంది. నీతిమంతుడు కనుక ఆజ్ఞ ఇస్తున్నాడు. పాపము వలన వచ్చు జీతము మరణం అని ఆయన ప్రకటించడానికి కారణం ఆయన యొక్క నీతి, ఆయన రైచియస్నెస్. ఆయన పాపులతో విజ్జోడుగా ఉండేవాడు కాడు, పాపాన్ని సహించేవాడు కాడు. ఆయన పాపాన్ని అసహించుకుంటాడు. పాపిని ప్రేమించిన పాపాన్ని అసహించుకుంటాడు ఆయన. అందుకని ఆయన ఆజ్ఞలో నీతి ఉన్నది. ఆయన ఆజ్ఞలో నీతి ఉన్నది. ఆయన ఆజ్ఞ ప్రకారం తీర్పు తీర్చినప్పుడు ఆయనలో నిర్మలుడుగా ఉంటున్నాడు. ఆయనలో మలినం లేదు, నిర్మలుడు. ఆయనలో దోషం లేదు. ఆయన పవిత్రుడు, అపవిత్రతకు చోటు లేదు ఆయన యందు, అయోగ్యతకు చోటు లేదు. కనుక దేవుడు మన యందు కోరుతున్నది ఏంటంటే పవిత్రత, పరిశుద్ధత, నీతి, నిర్మలత్వం కోరుతున్నాడు. కనుక నిర్మలమైనటువంటి వారముగా మనల్ని ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకు ఆయన మనకు తీర్పు తీరుస్తున్నాడు. తీర్పు తీర్చినప్పుడు ఆయన నిర్మలుడిగా నెగబడతాడు. దావీదు యొక్క పాపానికి 80,000 మంది చనిపోయారు. అయినప్పటికీ దేవుడు నిర్మలుడుగానే కనపడతాడు, నీతిమంతుడుగానే కనపడతాడు తీర్పు తీర్చినా కూడా. మానవుల పాపం కొరకు దేవుడు తీర్పు తీర్చి వారిని అగ్నిగుండానికి పంపించినప్పుడు ఆయన ఆజ్ఞ పరిశుద్ధమైనదే, నీతియుక్తమైనదే, ఆయన యొక్క తీర్పు నిర్మలమైనటువంటిదే, అందులో ఏ వ్యత్యాసం లేదు. నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. ఈ పదం చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. Physical contact of the parents, తల్లిదండ్రుల యొక్క శారీరక సంబంధం వల్ల బిడ్డలు పుడతారు. కనుక వారి శారీరక సంబంధాన్ని పాపం అనేవాళ్ళు ఉన్నారు, అది తప్పు. భార్యాభర్తల యొక్క శారీరక సంబంధం పాపం కాదు, పరిశుద్ధం. వివాహ పరిధిలో స్త్రీ పురుషుల యొక్క సంయోగం, వివాహ పరిధిలో within the limits of the marriage, between the contract, వివాహ యొక్క పరిధిలో స్త్రీ పురుషుల యొక్క కలయిక పరిశుద్ధమైనదే, అపవిత్రమైనది కాదు, పాపం కాదు. భార్యాభర్తల సంసార జీవితం వలన పురుషుడు భార్యను కూడటం వలన ఆమె గర్భవతి అవటం పాపం కాదు, పరిశుద్ధత. కనుక నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భను ధరించింది అన్నప్పుడు అర్థమేమిటి? నేను గర్భమున ఉన్నప్పుడే, పిండముగా ఉన్నప్పుడే ప్రాచీన పాపపు స్వభావం నా యందు సంతరించుకున్నది, అది అర్థం. పుట్టుకతో బయటకు బిడ్డ వచ్చేప్పటికీ అతనిలో ప్రాచీన పాపపు స్వభావం ఇన్హెరిటెన్స్గా వచ్చేసింది, స్వాస్థ్యంగా వచ్చేసింది అతనిలో. అందుకే పాపమే చేస్తాడు. తేనెటీగ తేనెను ఉత్పత్తి చేసినట్టు మనిషి పాపాన్ని ఉత్పత్తి చేస్తాడు. ఇంకో ఆల్టర్నేటివ్ లేదు, పుట్టుకతోనే, పుట్టిన వెంటనే. కనుక పాపములోనే పుట్టినవాడును, పాపములోనే తల్లి గర్భాన్ని ధరించిందంటే పుట్టినప్పుడే నేను పాపిగా పుట్టాను. ఎందుకు పాపిగా పుట్టాడు? ఆదామునందుండి మొదటి పాపంలో భాగస్థులు అయ్యాం కాబట్టి పుట్టినా కూడా పాపిగానే పరిగణించబడుతూ ఉన్నాము. భూ సంబంధి అయినటువంటి ఆదామును పోలి పుడుతున్నాము, ఆదాము వంటి వారమే అయి ఉన్నాము. అందుకే మరణం మనల్ని సంప్రాప్తం చేస్తోంది, మరణం మన మీదకి వస్తుంది. అందుకనే మొదటి ఆజ్ఞ ప్రకారంగానే పండు తిన్న దినము నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. అలా చచ్చే పుట్టాం మనం. ఎఫెసీ 2:1 ప్రకారంగా మనము అతిక్రమముల చేత, అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాం పుట్టుకతోనే. కనుక ఆ స్థితిని జ్ఞాపకం చేస్తుంది. నేను 5వ వచనం వరకు వాక్యాన్ని ధ్యానం చేశాను, సమయం పూర్తయిపోయింది. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఈ రాత్రికాలపు ఎపిసోడ్కు సహకారం ఇచ్చినటువంటి కుటుంబము కామవరపు కోట, పాతూరు మండలం, పాతూరు గ్రామం నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలని మీరు కూడా ప్రార్థించండి.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథం నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. వాక్యం అర్థం చేసుకున్నట్టుకు సహాయం చేయండి. మేమంతా పశ్చాత్తాపడాలని నేర్పించారు. పశ్చాత్తాపట్టుకు సహాయం చేయండి. ఈ రాత్రి వాక్యాన్ని గ్రహించినట్లు కృప చూపండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మాస్టర్ గారిని, టీచర్ గారిని, బిడ్డలను దీవించండి. వారి తల్లి గారికి పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఈ రాత్రి మంచి విశ్రాంతి ఇవ్వండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకెల్లరికూ తోడై ఉండును గాక. ఆమేన్.